BRS working president KTR మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
డిసెంబర్ 9 అయిపోయిందా రుణమాఫీ? మొత్తం అయిపోయిందా? సంతకం అయిందా? డిసెంబర్ 9 పోయిందా? జనవరి 9 పోయిందా? ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, ఇవి అక్టోబర్ 9 వస్తాను. అంటే 10 నెలలు నిండదందుకు వచ్చింది. 10 నెలలు పోయింది. మొదటి రోజు సంతకం అన్నాడు. సరే, మొదటి రోజు సంతకం అన్నాడు. ఆ సెక్రటేరియట్కి వచ్చిండు. వచ్చి క్లిచ్చుకుంటే ఏం చెప్పిండు? ఇగో నేను ఇక్కడ లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా, మరి ఇక్కడ లంకె బిందెలు లేవు అనుకుంటే ఇక్లిస్తాను. నాకు తెలియక అడుగుతా, మీరు కందుకూరులు అందరూ హుషారు, మీరు బాగా మీరు చెప్పాలి, లంకె బిందెల కోసం ఎవడు తిరుగుతాడే? ఎవరు? ఎవడన్నా ముఖ్యమంత్రి అడుగుతాడా లంకె బిందెలు ఉన్నాయా అని? సెక్రటేరియట్లా కాగితాలు ఉంటాయి, కంప్యూటర్లు ఉంటాయి, అధికారులు ఉంటారు, ప్రభుత్వ పరిపాలనా యంత్రాంగం ఉంటుంది. గాడ లంకె బిందెలు ఉంటాయి ఎక్కడన్నా. ఒక గసంటి బుద్ధినది. డిసెంబర్ 9 నాడు సరే ఎరకలేదు, కొత్తోడు కదా, తెలియదు, ఇదివరకు ఎన్నాడు అనుభవం లేదు, మా సబితక్క లెక్క మంత్రి పదవి చేసినోడు కాదు, ఇదివరకు అనుభవం లేదు, నేర్చుకుంటాడు తీ అనుకున్నాం. మొత్తం తిరుగుడు మొదలుపెట్టిండు. యాడ దేవుడు కనబడితే పాపం దేవుని మీద ఒట్టు, యాదగిరిగుట్ట పోతాడు, లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు 15 ఆగస్టుకి ఎత్తా అన్నాడు. వరంగల్ వేయండు, భద్రకాళి తల్లి మీద ఒట్టు అన్నాడు. ఎమ్లాడ వేయండు, రాజన్న మీద ఒట్టు అన్నాడు. యాడ దేవుడు కనబడితే పాపం ఆ దేవుని మీద ఒట్టేసిండు. దర్గా కూడా వేయండు. ఏ దేవుడిని విడిచిపెట్టాలి, ఈ దేవుడు ఆ దేవుడు కాదు, అందరు దేవుళ్ళను. మొత్తానికి మనుషులనే కాదు దేవుళ్ళను కూడా మోసం చేసిండు మన చిట్టినాయుడు. చిట్టినాయుడు కరెక్ట్ పేరేనా? చిట్టినాయుడే కరెక్టా? చిట్టినాయుడు చిట్టెలకనో కానీ మొత్తానికైతే ఈ మనిషి మొదలే చెప్పిండు, తప్పు అయినది కాదు, రేవంత్ రెడ్డిది కాదు. ఆయన మొదలే చెప్పిండు, ఏ గుంపు మేస్త్రి అంటే కడతారు, కూలగొట్టరు తమ్మి. గుంపు మేస్త్రి అంటాడు కడతాడు, కూలగొట్టాడు. వీడు కూలగొట్టేటోడు చిట్టినాయుడు. నేనేం చెప్తున్నా అంటే ఆయన తప్పు కాదు, తప్పు మనదే. ఆయన కుల్లం కుల్లా చెప్పిండు, ఇగో ప్రజలు రాజకీయ నాయకుల చేతిలో మోసపోవాలనే కోరుకుంటారు, అందుకే మేము మోసపు మాటలే చెప్తాం. నమ్మి మోసపోతే వాళ్ళ తప్పుగా నాదేం తప్పు తమ్మి. చూసిర్రా వీడియో మీరు చూసిర్రా? అయినా చూసి కూడా ఆయన ఓట్లు గుద్దిరు చూడు, అది గ్రేట్. చూసిండ్రు, నమ్మిండ్రు, వాడు చెప్పంగా మళ్ళా నేను లంగన్ రాబాయ్ వాడే చెప్పంగా అయినా నమ్మిరు చూడు, అది కథ. మన జర్ర జర్ర మహేశ్వర పోలేలే, మీరు మంచోళ్ళే తమ్మి, నాకెరికి మీరు వేయలే కానీ మీరు ఆడబెట్టాలను గానే పెట్టిరాలని కానీ పాపం మిగతా ఊళ్ళో నా మీరు మా